Hi, welcome to Aarush Eduzone. మరి AP High Court ఉద్యోగాలకు సంబంధించిన notification ఏప్రిల్ 15 తర్వాత రాబోతున్నట్టుగా అఫీషియల్ వెబ్ నోట్ అయితే రావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్కు ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే, notification ఇచ్చిన తర్వాత వితిన్ 40 డేస్లో మనకి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. కాబట్టి ముందు నుంచి ప్రిపేర్ అవ్వడం తప్ప వేరే మార్గం లేదు జాబ్ తెచ్చుకోవాలంటే. ఈ AP High Court ఉద్యోగాలకు సంబంధించి ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగం అనేటువంటిది చాలా ఎక్కువ సంఖ్యలో ఆఫ్టర్ జూనియర్ అసిస్టెంట్ తర్వాత ఎక్కువ సంఖ్యలో మనకి ఉద్యోగాలు ఉండేటువంటిది ఆఫీస్ సబార్డినేట్. లాస్ట్ టైం మనకి 1000కి పైగా ఉద్యోగాలకి notification అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ ఉద్యోగం యొక్క ప్రత్యేకత ఏంటంటే 7th class అర్హతతో ప్రభుత్వ ఉద్యోగం పొందడం. ఆల్మోస్ట్ మనకి 7th class అర్హతతో ఎక్కడా కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు. 10th class అర్హతతోటే ఆల్మోస్ట్ స్టేట్ గవర్నమెంట్లో ఏ ఉద్యోగం లేదు, ఒక రైల్వేలో తప్ప. అలాంటిది 7th class pass అయినా లేదా 10th class pass అయిన వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి అవకాశం మనకి ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగం అనమాట. ప్రభుత్వ ఉద్యోగం పొందడానికి ఒకే ఒక అవకాశంగా కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఈ ఉద్యోగం అనేటువంటిది ఏ విధంగా సాధించాలి, సిలబస్ ఎలా ఉంటుంది, ఒకవేళ జాబ్ వస్తే మీరు ఎలాంటి డ్యూటీలు చేయాలి, మీరు చేసే వర్క్ ఏంటి, అదేవిధంగా మీకు సాలరీ ఎంత ఉంటుంది, ఒకవేళ ప్రమోషన్స్ ఉంటాయా, ఉంటే ఎంతవరకు ఉంటాయి, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా మన Aarush Eduzone integrated long term mentorship program start చేసాం. 2 సంవత్సరాల వ్యాలిడిటీలో, 2 సంవత్సరాల కాల వ్యవధిలో మిమ్మల్ని ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే విధంగా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. ఒక వ్యక్తి కనుక జాయిన్ అయ్యాక అతని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ తీసుకుని అతనికి అనుగుణంగా షెడ్యూల్ డిజైన్ చేసి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్ ఇచ్చి, క్లాసెస్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్ ఇచ్చి, మీతో సిలబస్ కంప్లీట్ చేస్తూ రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తూ, బిట్ బ్యాంకులు అందిస్తూ, A to Z content అందించి మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చే ప్రోగ్రామ్ ఇది. ఆఫ్లైన్ తరహా కోచింగ్ ఆన్లైన్లో ఇంటి దగ్గర మీరు కూర్చొని ప్రిపేర్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ పార్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ అని చెప్పుకోవచ్చు. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ద్వారా, వాట్సాప్ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్ ఒక వారం రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు టైం పాస్కి అయితే. సో మరి ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగానికి సంబంధించి అసలు అర్హతలు, క్వాలిఫికేషన్, వయోపరిమితి చూసుకుంటే మీరు ఆఫీస్ సబార్డినేట్కి ఒక చిత్రమైనటువంటి రూల్ అయితే ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే 10thతో స్టడీ ఆపేసిన వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి అనేటువంటిది వీళ్ళ యొక్క మెయిన్ ఇంటెన్షన్. అందుకని మీరు 10th pass అయినా పర్వాలేదు, ఫెయిల్ అయినా పర్వాలేదు, 7th class ఖచ్చితంగా పాస్ అవ్వాలి. 7th pass అయ్యి ఉండి 8thలో ఆపేసినా 9thలో ఆపేసినా పర్వాలేదు, 10th చదివినా పర్వాలేదు, 10th pass అయినా పర్వాలేదు, 10th fail అయినా పర్వాలేదు, 7th pass అవ్వాలి. 10th fail కానీ పాస్ కానీ అవ్వాలి, అయి ఉండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. బట్ 10th class తర్వాత అదర్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి.
ఇంటర్ కానీ, ఐటీఐ కానీ, డిప్లొమాలు కానీ ఏది కూడా మీరు చేసి సక్సెస్ పాస్ అయ్యి ఉండకూడదు. అర్థమవుతుందా? పాస్ అయితే డిస్క్వాలిఫైడ్. అంటే మీరు 7th pass ఖచ్చితంగా అవ్వాలి. 7th తర్వాత మీరు చదవచ్చు, చదవకపోవచ్చు, వదిలేసేయండి. 10th ఒకవేళ మీరు చదివితే అది పాస్ అయినా పర్వాలేదు, ఫెయిల్ అయినా పర్వాలేదు. బట్ 10th తర్వాత క్వాలిఫికేషన్ మీకు ఉండకూడదు, ఫెయిల్ అయిపోవాలి. ఒకవేళ చదివి ఉంటే ఫెయిల్ అయి ఉండాలి. ఇలాంటి ఒక వింత రూల్ అనమాట, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. మరి వయో పరిమితి చూసుకుంటే 18 నుంచి 42 సంవత్సరాలు, 18 నుంచి 42 సంవత్సరాల వయో పరిమితి ఉన్నవాళ్ళు ఈ ఉద్యోగాలకు అర్హులు. Okay, SC, ST, BC, economically weaker section ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకొక 5 సంవత్సరాలు సడలింపు అనేటువంటిది ఉంటుంది. ఓకే, 47 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ ఉద్యోగాల్లో జాయిన్ అయిన తర్వాత మీకు సిలబస్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది ఈ ఉద్యోగాలకి అనేది మనం చూసుకున్నట్లయితే, ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకి సిలబస్ మీరు చూసినట్లయితే జనరల్ నాలెడ్జ్ 40 మార్కులకు ఉంటుంది. అదేవిధంగా మీకు జనరల్ నాలెడ్జ్కి 40 మార్కులతో పాటు మీకు మిగిలినటువంటి ఇంగ్లీష్ అండ్ మెంటల్ ఎబిలిటీ కూడా మీకు ఇక్కడ ఉంటాయన్నమాట. సో జనరల్ నాలెడ్జ్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ అనేటువంటి టాపిక్ ఏదైతే ఉందో దీని మీద, అదేవిధంగా Indian history, Indian geography, Indian polity, awards, personalities, sports, current affairs, Andhra Pradesh related అనేటువంటి అంశాల మీద మీకు 40 మార్కులకు ప్రశ్నాపత్రం ఉంటుంది. ఆ తర్వాత ఇంగ్లీష్ 10 మార్కులకు ఉంటుంది. One word substitution, synonyms, antonyms, spelling errors, idiom phrases మీద ఇంగ్లీష్ మీద 10 మార్కులు ఉంటుంది. Mental ability, coding, decoding, syllogism, arithmetic number series. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే problem solving, Venn diagram, decision making, space visualization, data interpretation, embed figures, mirror images and figure matrix అనేటువంటి అంశాలు మీకు దీని మీద ఒక 30 మార్క్స్ ఉంటుంది. మొత్తం మీద 80 మార్క్స్ మీకు ఎగ్జామ్. అంటే మీరు 3 సబ్జెక్ట్స్ని కవర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో 3 సబ్జెక్ట్స్ మీద మీకు కవర్ చేయాల్సి ఉంటుంది. ఈ 3 సబ్జెక్ట్స్లో మీకు 80 మార్క్స్కి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో మరి ఈ ఆఫీస్ సబార్డినేట్ జాబ్ వచ్చినట్లయితే మీరు ఏ విధమైనటువంటి డ్యూటీస్ చేయాలి అని చూసుకున్నట్లయితే, ఏదైతే సిలబస్ మనం చెప్పామో ఆ సిలబస్ మొత్తం కవర్ అయ్యే విధంగా కంప్లీట్ క్లాసెస్ మనం 399 రూపీస్కి, కంప్లీట్ బిట్ బ్యాంక్ కేవలం 200 రూపీస్కి మనం మన యాప్లో అందిస్తున్నాం. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంది. యాప్ లింక్ ద్వారా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్సెస్ అయితే తీసుకోండి. 100% best courses, 100% best bit bank అనమాట. ఆ బిట్ బ్యాంక్స్ మీకు సరిపోతాయి, ఆ విధంగా చదువుకోవచ్చు. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆఫీస్ సబార్డినేట్ job profile చూసుకుంటే, ఆఫీస్ సబార్డినేట్ అంటే జనరల్గా ఏంటి అంటే మనం అటెండర్ అని పిలుస్తాం కదా, ఆ అటెండర్నే ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ అంటాడు. అంటే మీరు అటెండర్ టైప్ ఆఫ్ డ్యూటీస్ అనేటువంటివి చేయాల్సి ఉంటుంది అనమాట. మరి సాలరీ ఎంతవరకు వస్తుంది అని చూసుకుంటే మీకు 26,000 రూపాయలు అక్కడ సాలరీ అనేటువంటిది అంటే 19,000 రూపాయలు సాలరీ మెన్షన్ చేస్తారు, 20,000, 19,000. దానికి టీఏ డిఎల్ అన్ని యాడ్ చేసుకొని కొన్ని డిడక్షన్స్ అన్ని తీసేస్తే మీకు చేతికి వచ్చేది దాదాపుగా 26,000 రూపాయల సాలరీ చేతికి అనేటువంటిది వస్తుంది. ఓకే, 26,000 రూపీస్ సాలరీ వస్తుంది. ఓకేనా? సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు ఏ వర్క్స్ చేయాలి అంటే ఇతను అటెండర్ వర్క్ చేయాల్సి ఉంటుంది, section work, call work, bench work చేయాల్సి ఉంటుంది. అటెండర్ డ్యూటీస్ అంటే మీకు తెలుసు, అటెండర్కి సంబంధించి ఒక ఆఫీస్లో ఒక అటెండర్ని ఎలా అయితే డ్యూటీస్ ఉంటాయో వాళ్ళకి అందించడం కానీ, పేపర్స్ తీసుకురావడం కానీ, న్యూస్ పేపర్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ సమకూర్చడం, వాటర్ కానీ ఆఫీస్లో వాటర్ చూసుకోవడం కానీ, ఇట్లా ఏదైతే ఉంటుందో ఇట్లాంటి అటెండర్ డ్యూటీస్ అన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది ఒక ప్రభుత్వ ఉద్యోగం స్థాయిలో. ఇక సెక్షన్ వర్క్ అనేటువంటిది ఏంటంటే మనకు కోర్టుకి సంబంధించి ఒక సెక్షన్ నుంచి మరో సెక్షన్కి ఫైల్స్ని తీసుకువెళ్ళడం. అంటే ఆఫీస్ అసిస్టెంట్ మనకి ఎవరైతే జూనియర్ అసిస్టెంట్ ఉన్నాడో అతనికి ఆఫీస్కి ఫైల్ మెయింటెనెన్స్ అతను చూసుకుంటాడు. బట్ మీరు ఒక సెక్షన్కి మరో సెక్షన్కి ఫైల్స్ని తరలించడం, ఫైల్స్ని తీసుకురావడం, ఆ ఫైల్స్కి సంబంధించిన ట్యాగ్లు వేసుకోవడం, ఫైల్స్కి సంబంధించి స్టాంపింగ్స్ ఏమైనా ఉంటే నోటీస్కి సంబంధించి స్టాంపులు వేయడం, ఇట్లాంటి బాధ్యత అంతా కూడా మీ చేతిలోనే ఉంటుందన్నమాట. ఇక కాల్ వర్క్స్ అని అంటారు. అంటే మీకు ట్రైనింగ్ ఇస్తారు ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోర్టు సెషన్ నడుస్తున్నప్పుడు జడ్జి పక్కన నిలబడి ఆ సంబంధిత సాక్షుల్ని పిలవడం కానీ, లేదా అడ్వకేట్స్ని పిలవడం కానీ, లేదంటే పార్టీస్ ఉంటాయి, బోత్ సైడ్ పార్టీస్, వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళని పిలిచి పిలవడం కానీ, ఇట్లా కాల్ వర్క్స్ అనేటువంటివి ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా మీరే చేయవలసి ఉంటుంది. ఇక బెంచ్ వర్క్స్, డయాస్ వర్క్స్ అని ఉంటాయి. బెంచ్ వర్క్స్ అంటే ఒక డయాస్ ఏదైతే మన కేసు స్టార్ట్ అయినప్పుడు డయాస్ అనేటువంటిది ఉంటుందో ఆ డయాస్ని కంపల్సరీగా మీరు మెయింటైన్ చేసేటువంటి బాధ్యత మీకే అప్పగిస్తారు, మీరే చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూస్తే రిసీవింగ్ వర్క్. రిసీవింగ్ వర్క్ అంటే ఒక జడ్జి గారు కానీ జడ్జెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ జడ్జెస్ మనకి కోర్టుకి రాగానే ఆ కారు దగ్గర నుంచి వాళ్ళని ఆఫీస్ దాకా తీసుకువెళ్ళి రిసీవ్ చేసుకునేటువంటి బాధ్యత మీదే. ఆ రిసీవింగ్ వర్క్ అనేటువంటిది మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక తర్వాత చూసుకుంటే బంగ్లా డ్యూటీస్ కూడా పడతాయి. అంటే జడ్జెస్ ఉన్నటువంటి క్వార్టర్స్లో మీకు బంగ్లా డ్యూటీస్ ఉన్నప్పుడు అక్కడ బంగ్లాకి సంబంధించినటువంటి డ్యూటీస్ అంటే వాళ్ళు చెప్పే పనులు కానీ ఇట్లా వెజిటేబుల్స్ ఇట్లా ఆ డ్యూటీస్ మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక దీని తర్వాత స్కిల్ బేస్డ్, ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్కి స్కిల్స్ అనేటువంటి నోటిఫికేషన్లో అడుగుతాడు. స్కిల్స్ అన్నంత మాత్రాన్ని మీకు స్కిల్స్ ఉండాలి అని కాదు, ఒకవేళ ఉంటే అడ్వాంటేజ్ అనమాట. ఆ స్కిల్ డ్యూటీ, స్కిల్ కనుక మీకు ఉంటే ఆ స్కిల్ రిలేటెడ్ డ్యూటీస్ మీకు అప్ చెప్తారు. ఏంటి అంటే మ్యాన్షన్, అదేవిధంగా మనకి కార్పెంటరీ, ప్లంబర్, డ్రైవింగ్, ఇట్లాంటివి కనుక మీకు ఒకవేళ అదనపు స్కిల్స్ కనుక ఉంటే ఆ తరహా పనులు మీకు అప్పగిస్తారు, ఆ తరహా పనులు మీకు ఎలకాట్ చేస్తారు. అంటే ప్లంబరింగ్ డ్యూటీ కానీ, ప్లంబరింగ్ లేదంటే మనకి ఎలక్ట్రీషియన్గా, లేదంటే కార్పెంటర్గా, కుక్గా, కుకింగ్ మీకు అలవాటు ఉంటే కుక్గా, డ్రైవింగ్ ఉంటే డ్రైవింగ్గా, ఇట్లా మీకు స్కిల్ బేస్డ్ డ్యూటీస్ కూడా ఇస్తారు మీకున్న స్కిల్ని బట్టి. స్కిల్ ఉండాలని కంపల్సరీ కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక ప్రమోషన్ అనేటువంటిది ఎక్కడ వరకు ఉంటుంది అంటే మీకు ప్రమోషన్స్ కూడా ఉండేటువంటి ఛాన్స్ ఉంది. ఎప్పుడు? If you are pass 10th class, 10th class pass అయితే, సెవెంత్ అర్హత ఆగిపోతే ఇక్కడే ఉంటారు. ఒకవేళ మీరు సెవెంత్ పాస్ అయ్యి 10th ఉండుంటే కనుక సెక్షన్ సబ్ ఏదైతే ఉంటుందో, సెక్షన్ సబార్డినేట్ ఉంటుందో అక్కడ వరకు కూడా మీకు ప్రమోషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఇక్కడ తక్కువ చదువుకున్నాం మనం, ప్రభుత్వ ఉద్యోగం కావాలి, ఒక మంచి శాలరీ కావాలి అనేటువంటి ఆసక్తి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇది బెస్ట్ ఉద్యోగంగా చెప్పుకోవచ్చు. ఇంతకు మించి వేరే ఆప్షన్ లేదు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఈ తక్కువ క్వాలిఫికేషన్ వాళ్ళకి ఒక ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే ఇక లేదు ఆప్షన్, ఇది తప్ప. కాబట్టి గట్టిగా ప్రిపేర్ అవ్వండి. ఈ ప్రిపరేషన్ కావాల్సిన మెటీరియల్స్ కానీ క్లాసులు కానీ మన దగ్గర ఉన్నాయి, చూసుకోండి. ఒక ఈ 2-3 నెలలు 100% ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ నాకు ప్రిపరేషన్ అసలు ఏం చేత కాదు సార్, మీ చేతిలో పెట్టి మేము ప్రిపేర్ అవుతాం, మీరు ఏం చెప్తే అది చేస్తాం, మీ క్లాసెస్ వింటాం, మీ ఫ్యాకల్టీలు ఏం చెప్తే అది వింటామండి. మాతో జాయిన్ అవ్వాలనుకుంటే ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. 2000 ఫీజుతో 100% జాబ్ గ్యారంటీతో మిమ్మల్ని మేము చదివిస్తాం. సో మరి ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.